Hi friends, welcome back to channel. Friends, ఈరోజు మన వీడియోలో ముఖ్యమైనటువంటి టాపిక్ ద్రావిడ భాషలు అన్నట అంశం గురించి తెలుసుకుందాం. ఇది అన్ని రకాల గ్రూప్స్ ఎగ్జామ్స్ రాయబోయే అభ్యర్థులందరికీ యూజ్ అవ్వాలని కోరుతూ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మొత్తం ఉన్నటువంటి ద్రావిడ భాషల సంఖ్య ఇరవై మూడు. తిరిగి అవి కొన్ని రకాలుగా విభజింపబడడం జరిగింది. అందులో ఫస్ట్ వన్ ఉత్తర ద్రావిడ భాషలు. ఉత్తర ద్రవిడ భాషలు మూడు. అవి ఏవనగా కుడుక్, మాల్తో, బ్రాహుయి. నెక్స్ట్ సెకండ్ వన్ మధ్య ద్రావిడ భాషలు. ఇవి పన్నెండు. అవి ఏవనగా తెలుగు, కుయి, కువి, కొండ, గోండి లేదా కోయ. ఆరవ భాష కొలామి, నాయకి, పర్జి, ఒల్లారి, గదబ, పెంగో మరియు గోండి. మూడవ రకమైనది దక్షిణ ద్రవిడ భాషలు. ఇవి ఎనిమిది. తమిళం, మలయాళం, కన్నడం, తులు, కొడుగు, తొద, కోట, బడద. ఇందులో తులు మరియు కొడగు నాగరిక వ్యవహారం గల భాషలుగా పేర్కొనబడ్డాయి. ఉత్తర, మధ్య, దక్షిణ ద్రవిడ భాషలతో పాటు కొన్ని ఇతర ద్రావిడ భాషలు కూడా మనుగడలో కలవు. అవి ఏవనగా ఎరుకల, ఎరవ, కొరవ, కైకాడి లేదా బెట్ట కురుంబ, కురులు మరియు ఇరుగ. Thanks for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దాంతోపాటు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.